మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి మంత్రి సీతక్క పూలమాల వేసి నివాళులర్పించారు. దేశానికి ఇందిరాగాంధీ చేసిన సేవలను మంత్రి సీతక్క స్మరించుకున్నారు. ఇందిరమ్మ తన జీవితాన్ని, ప్రాణాలను దేశం కోసం త్యాగం చేశారన్నారు. భూ పంపిణీ కోసం, పేదరిక నిర్మూలన కోసం, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ఆమె ప్రవేశపెట్టారని చెప్పారు.
వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క త్యాగాన్ని దేశ ప్రజల కోసం, పేదల అభివృద్ధి కోసం, పేదలకు భూములు పంపకం చేపట్టడం కోసం, పక్కా ఇల్లు నిర్మించడం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చి పేదల జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహానాయకురాలు ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. మన మహిళలందరూ కూడా మరి ఇందిరమ్మ ఉక్కు సంకల్పంతో ఎదగాలనేటువంటి లక్ష్యంతో రేవంత్ అన్న గారు ఈరోజు మరి ఇందిర మహిళా శక్తి మహిళా సంఘాలకు మరి మహిళలందరూ కూడా కోటి మంది మహిళలు మహిళా సంఘాలలో చేరాలి, కోటి మంది మహిళలు కోటీశ్వరులను చేయాలి అనేటువంటి లక్ష్యంతో ఇందిరమ్మ గారి యొక్క జన్మదినాన్ని స్ఫూర్తిగా తీసుకొని మహిళలను బలోపేతం చేస్తూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలోపేతం చేయాలన్నటువంటి సంకల్పంతో మన గవర్నమెంటు, ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ముందుకెళ్తున్న సందర్భంగా ఈరోజు మహిళలందరితో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరితో మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇతర మంత్రులందరూ ఇంటరాక్ట్ కాబోతున్న సందర్భంగా మరి మన మహిళా సంఘాల సభ్యులందరూ కూడా ఆయా జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్ నుంచి ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ లో.